Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి కొలతలతో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందు బ్యాక్ పార్ట్ని మన భుజాల దగ్గర కింద నడుం పట్టి చిట్టా దగ్గర పట్టుకొని మన హైట్ ఎంత ఉందని తీసుకోవాలి మెజర్మెంటు. కింద అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులో కానీ వదిలేసేయాలి. పైన భుజాల్లో కూడా మనం కొద్దిగా గ్యాప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలి మనం టిక్ అనేది పెట్టుకోవాలి. అలాగే మనకి గళ్ళీ వెనక పార్ట్ గళ్ళీ ఎంత ఉంది అనేది ఇలా బ్లౌజ్ని నాలుగు మడతలు అనేది పెట్టుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా నాలుగు మడతలు అనేది పెట్టుకుని మనకి ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక డాట్ అయితే వేసుకోండి. ఇక వెనకాల మనం నడుం పట్టి డాట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది కూడా ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక మెడ డీప్ అనేది మనకి నెక్ ఎంత ఉంది అనేది కింద నుంచి మనం మెజర్మెంట్ చెప్పాను కదా, ఎప్పుడైనా సరే కింద నుంచి పైన ఎంత వరకు ఉందో ఒక హాఫ్ ఇంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకోండి, అది ఖర్చులోకి సరిపోతుంది. అలా మనం నెక్ అనేది తీసుకోవాలి. నెక్ తీసుకున్న తర్వాత మనకి గళ్ళీ చంక కింద ఇలా కింద మనం పట్టి అనేది ఇలా గట్టిగా పట్టుకుని ఇలా పైకంటే కింద పార్ట్ ఎక్కడి వరకు ఉందో చంకల దగ్గర అక్కడికి ఒక గీత అయితే గీసుకోండి. కుట్ట కనిపిస్తుంది మనకి, నాకు ఇందులో వీడియోలో అయితే సరే క్లారిటీ కనిపించట్లా. మనకి కుట్ట అనేది ఎక్కడికి ఉందో అక్కడ కూడా ఒక గీత అనేది గీసుకోండి. ఇదేమో మనకి గళ్ళీకి హైట్ అనేది ఇలా రెండు గీతలు అనేది గీసుకోండి. ఒకటి వచ్చేసి మనకి కటింగ్ ఖర్చులోకి ఎంత కావాలనేది, మిగిలింది అయితే మనకి ఫిట్ అనమాట, బాడీ ఫిట్నెస్కి ఆ గీత. ఇలా నేను నెక్ తీసుకున్నాను, గళ్ళీ తీసుకున్నాను, హైట్ తీసుకున్నాను. ఇక మనకి నెక్స్ట్ బోట్ నెక్ అనేది తీసుకుందాం. బోట్ నెక్కి భుజంకి హైట్ అనేది సిక్స్ ఇంచెస్ అయితే తీసుకోండి. ఇదైతే thirty six inch blouse six inches అయితే తీసుకుంటున్నాను. బోట్ నెక్కి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనకి మెడ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, అందుకే సిక్స్ ఇంచెస్ అయితే తీసుకోండి. ఇక మనకి కిందకి డీప్ అనేది వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ని బట్టి వాళ్ళు ఎంతవరకు కావాలి అనే దాన్ని బట్టి అయితే మీరైతే బ్లౌజ్ ఒకసారి అదైతే తీసుకోండి. ఇక్కడ భుజం దగ్గర ఇక్కడ నుంచి భుజం దగ్గర నుంచి నెక్ వరకు ఇలా గీసుకుని అక్కడ నుంచి కిందకి ఎంత ఉందనేది చూసుకుని అక్కడ డాట్ అనేది పెట్టుకోండి. దాన్ని బట్టి మనకి లోతు ఎంత తీసుకోవాలి పైన బోట్ నెక్కి అనేది తెలుస్తుంది. ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి. నేను ఖర్చులోకి పోను అయితే చూపిస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి కొద్దిగా ఎక్కువే ఉంది. ఫోర్ ఇంచెస్ తీసుకోవచ్చు లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక గళ్ళీ వచ్చేసి కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్సే ఉంది. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు పెట్టుకునే బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మీకు ఎలా ఉంది పైకా కిందకా అనేది దాన్ని బట్టి అయితే పెట్టుకోండి. ఇలా నేనైతే ఫోర్ ఇంచెస్ త్రీ ఇంచెస్ మాత్రం తీసుకున్నాను. ఇలా గళ్ళీ అనేది లోపల హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్కి ఒక గీత తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మనకి కొంచెం డీప్ ఎక్కువ వస్తుంది. ఎక్కువ వన్ ఇంచ్ అలా తీసుకుంటే డీప్ అనేది తక్కువ వస్తుంది. ఇక కింద అయితే మన ఈ బోట్ నెక్కి ఒక స్క్వేర్ బాక్స్ లాంటిది అయితే గీసుకోవాలి. స్క్వేర్ బాక్స్కి మనకి అది కూడా గళ్ళీ ఆది బ్లౌజ్ వాళ్ళు వెడల్పు కావాలనుకుంటున్నారా తక్కువ కావాలనుకుంటున్నారా అనే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఫోర్ ఇంచెస్ ఒక డాట్ అయితే తక్కువగా తీసుకున్నాను. ఇలా దానిలోంచి ఒక స్క్వేర్ బాక్స్ అయితే తీసుకోండి. ఇందులో మనం బోట్ నెక్ అయితే గీసుకోవాలి. లోతుకైతే వన్ ఇంచ్ అనేది మనం లోతుకి డాట్ అనేది పెట్టుకోండి. మనకి పైనుంచి ఎంత వెడల్పు ఉందో దాన్ని ఆఫ్ అనేది చేసుకుని ఆఫ్ దగ్గర ఒక డాట్ అయితే వేసుకోండి. ఇక లోతు దగ్గర ఇటు నుంచి మనం బో ఇలా డ్రాప్ షేప్ వచ్చే విధంగా అయితే గీసుకోవాలి. ఇలా డ్రాప్ షేప్ అనేది మనకి ఈ కింద నుంచి వెడల్పు ఎంత కావాలనేది అక్కడ సెంటర్కి అనేది గీసుకుంటే మనకి డ్రాప్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా డ్రాప్ షేప్ వచ్చే విధంగా అయితే గీసుకోండి. ఇలా అయితే మనకి కరెక్ట్గా సెట్ అయినట్టు ఉంటుంది. డ్రాప్ అనేది కిందకు వస్తే కింద వెడల్పు ఎక్కువ అవుతుంది. ఇలా అయితే మనకి సెంటర్లో డ్రాప్ సరిపోతుంది. ఇలా సెంటర్ గీసుకుని దాన్ని బట్టి డాట్ అనేది ఈక్వల్ చేసుకోండి. మనకి స్టిచ్చింగ్లో అయితే బోట్ వేసుకోవచ్చు, దానిలో ఇంకేమైనా డిజైన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక చంక నెక్ వచ్చేసేసి చంకకు వచ్చేసేసి సిక్స్ ఇంచెస్ డౌన్ తీసుకోండి. దాన్ని కూడా ఒక స్క్వేర్ బాక్స్ లాగా గీసుకోండి. ఇక లోతు వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇందులో మనకి చంక రౌండ్ అనేది